తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ రైతు సోదరులు చూసుకున్నట్లయితే 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి కోసం డబ్బులు అయితే ప్రభుత్వం అయితే మళ్ళీ విడుదల చేయడం అయితే జరిగింది. మీరందరూ చెక్ చేసుకోవచ్చు, మీ ఖాతాలో డబ్బులు కూడా అయితే పడే ఉంటాయి. ఇక్కడ తాజాగా ప్రభుత్వం ఏమని చెప్పింది మీకు ఆల్రెడీ తెలుసు. 4 ఎకరాల వరకు పూర్తి చేసిన ప్రభుత్వం అయితే యాసంగి సీజన్ డబ్బులు మళ్ళీ మనకి 20 ఎకరాల వరకు విడుదల చేస్తుందని చెప్పేసి తెలుసు ఆల్రెడీ. ఆ డబ్బులు అనేవి మనకి నిన్నటి నుంచి అందరి ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నట్టు చాలామంది రైతులు అయితే కామెంట్లు పెడుతున్నారనమాట. మీరు కూడా చెక్ చేసుకోండి, మీ ఖాతాలో డబ్బులు పడ్డాయా లేవని చెప్పేసి. అన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే విడుదల చేశారనమాట నిన్న. 5, 6, 7, 8, 9, 10, 15, 20 ఎకరాలు, అలానే 1, 2, 3, 4 వరకు కూడా ఎవరు పడని వాళ్ళు ఉంటే అందరికీ డబ్బులు అయితే నిన్నటి నుంచి అయితే పడుతున్నాయి. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఒకవేళ మీకు గనక నిన్న డబ్బులు పడకపోతే మాత్రం మీది ఏ జిల్లా, మీ పేరు మీద ఎన్ని ఎకరాల వరకు పొలం ఉందని చెప్పేసి అయితే కామెంట్ చేస్తే మీకు డబ్బులు ఎందుకు పడలేదు, ఈరోజు ఎన్ని గంటలకు డబ్బులు పడతాయని చెప్పేసి అయితే చెప్తాను అనమాట. అయితే మీరు ఇక్కడ చూసుకుంటే యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతాలో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. 4 ఎకరాల లోపు రైతులందరికీ ఇప్పటికీ సాయం అందగా ఆ పై ఉన్న రైతులందరికీ అయితే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. అయితే ఇక్కడ చూసుకోండి, యాసంగి సీజన్ Rythu Bharosa అయితే మనకైతే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. 4 ఎకరాల లోపు వారికి ఆల్రెడీ అయితే విడుదల చేస్తాం, ఆ పై ఉన్న వారికి అయితే విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. అంటే చెప్పాను కదా, 4 ఎకరాల లోపు వారికి ఆల్రెడీ పడ్డాయని అన్నారు ఇంతకుముందు. ఇప్పుడు ఆ పైన ఉన్న వారికి పడలేదు కదా, వాళ్ళ కోసం మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం అయితే యాసంగి సీజన్ డబ్బులు అయితే విడుదల చేస్తుందన్నమాట. అయితే ఇందుకోసం 4,000 కోట్లు అయితే అవసరం ఉండగా అధికారులు అయితే అంచనా వేశారు. అయితే ఇక్కడ 20 ఎకరాల వరకు అందించాలంటే 4,000 కోట్ల వరకు అయితే అవసరం ఉన్నాయి. ఆ అవసరం ఇక్కడ ఏవైతే అమౌంట్ ఉన్నాయో ఆ అమౌంట్ మనకి వచ్చిన వెంటనే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారు అనమాట. తప్పకుండా మనకి అమౌంట్ అయితే వచ్చాయి, మీ ఖాతాలో జమ అవుతున్నాయి లేవని చెప్పేసి ఒకసారి కామెంట్ చేసి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి.